టుక్ టుక్ అనే పేరుతో విభిన్నమైన కథాంశంతో రూపొందిన చిత్రం ఇటీవలే ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అయింది. Court cinema fame Harsha Roshan, Salaar fame Karthikeya Dev lead రోల్స్లో నటించిన ఈ సినిమా ఆడియన్స్ను ఆకట్టుకుంది. అయితే తాజాగా ఈ మూవీ టీం సుమా అడ్డా షోలో సందడి చేసింది. ఇందుకు సంబంధించిన ప్రోమో కూడా రిలీజ్ అయింది. అయితే ఈ ఎపిసోడ్లో వీళ్లతో పాటు రీతు చౌదరి, శ్రీసత్య కూడా వచ్చారు. మూవీకి వీళ్ళకి ఏ సంబంధం లేకపోవడంతో పిలిచి మరీ పరువు తీసింది సుమ. యాంకర్ సుమ పంచులకి రీతు అయితే దండం పెట్టేసింది. అసలు శ్రీసత్య, రీతు చౌదరి ఎంట్రీ ఇవ్వగానే అవును మీరిద్దరూ ఎందుకు వచ్చారంటూ అడిగింది సుమ. పిలిచారని వచ్చాం అని అంటే మిమ్మల్ని పొరపాటున పిలిచారు, మీరు వెళ్ళిపోవచ్చని మొహం మీదే చెప్పేసింది. ఈరోజు టుక్ టుక్ టీం వాళ్ళు వచ్చారని సుమ చెప్తే ఆ సినిమాలో నిజానికి మేమే ఉండాల్సింది అంటూ రీతు కవరింగ్ ఇచ్చింది. దీనికి అవును టుక్ టుక్ సినిమా పదేళ్ల క్రితం తీసుంటే నువ్వు ఉండేదానివి, వాళ్ళ ఏజ్ చూడు ఒకసారి అంటూ అదిరిపోయే పంచిచ్చింది సుమ. ఇక మీకు మీకు పరిచయాలు ఉన్నాయో లేకపోతే పెంచుకోండి అని సుమ చెప్పింది. దీంతో రీతు పక్కన ఉన్న కుర్రాళ్ళిద్దరికీ హాయ్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఇది చూసి రీతుతో కొంచెం జాగ్రత్తగా ఉండండి అంటూ మళ్ళీ పంచివేసింది సుమ. దీంతో తట్టుకోలేక అక్క నువ్వు పిలిచి మరీ దొబ్బుతున్నావు అంటూ రీతు దండం పెట్టేసింది. తర్వాత ఒక స్కిట్లో భాగంగా శ్రీసత్యకి బాగానే పులిహోర కలిపారు కుర్రాళ్ళు. ఇది చూసి ఏయ్ నాకు కూడా ఏమైనా చెప్పరా అంటూ రీతు అడిగింది. ఇది చూసి అందరూ తెగ నవ్వుకున్నారు. తర్వాత రీతుని చేసుకోవాలంటే అబ్బాయికి ఏం క్వాలిటీస్ ఉండాలని సుమ అడిగింది. దీనికి అసలు నేను పెళ్ళే చేసుకోనంటూ రీతు ఆన్సర్ ఇచ్చింది. ఇవే తగ్గించుకుంటే మంచిది అంటూ బిజీ రావడంతో అయోమయంగా ఫేస్ పెట్టింది రీతు. ఇలా షోకి పిలిచి మరీ సుమ ఓ రేంజ్లో ఆడుకుంది రీతుని.